డాక్టర్ భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఈ భారతదేశానికి ఒక నమూనా. ఈ భారతదేశం రక్తపాతం లేకుండా, ఈ భారతదేశం కులమతాలు విధ్వంసాలు లేకుండా, ఈ భారతదేశం సుసంపన్నంగా ఉండాలి అని ఒక రాజ్యాంగాన్ని మనకు ఆయన రచించాడు. అలాంటి రాజ్యాంగ నిర్మాత అంటే ఎవరో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఈ రోజుల్లో ఈ రాజకీయ దుండగులు ప్రవర్తిస్తూ ఉండటం అనేటువంటిది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయటంగా మనం భావించాలి. ఎందుకనంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఆయన ఒక శక్తి, ఆయన ఒక అక్షరం, ఆయన ఒక జ్ఞానం, ఆయన ఒక సంపద, ఆయన ఈ భారతదేశానికి ఒక నమూనా లాంటి ఒక శిల్పం. అలాంటి శిల్పం మీద దాడి చేయటం అనేది ఎవరైతే వ్యక్తులు దాడి చేశారో వాళ్ళ మీద వాళ్ళే దాడి చేసుకున్నట్టు అవుద్ది తప్ప అది ఒక వ్యక్తి మీద దాడి చేసింది కాదు. ఎందుకంటే ఆయన కులం లేని సమాజాన్ని చెప్పాడు, మతం లేని సమాజాన్ని చెప్పాడు, ద్వేషాలు లేని సమాజాన్ని చెప్పాడు. భారత రాజ్యాంగంలో ప్రేమ, కరుణ, ప్రజ్ఞ అనేటువంటిది ఆయన చెప్పి అందరూ సమానమైనటువంటి హక్కులు సాధించుకొని సమానమైనటువంటి జీవన విధానాన్ని కొనసాగించాలని బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి సూచించడం జరిగింది. అలాంటి విగ్రహాన్ని మరి ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ గద్దె పద్మారావు గారి నాయకత్వంలో మేము అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అంబేద్కర్ విగ్రహం 120 అడుగుల విగ్రహం వేయాలని మరి గుంటూరులో, విజయవాడలో, ఒంగోలులో, ఏలూరులో రకరకాలైనటువంటి మరి ప్రాంతాల్లో ర్యాలీలు చేసి ఆ రోజు గవర్నమెంట్ని డిమాండ్ పెట్టి మేము 125 అడుగులు విగ్రహ జీవోని సంపాదించాం. ఆ తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు అక్కడెక్కడో అమరావతి ఏరియాలో బొమ్మ విగ్రహం వేస్తానని చెప్పి డిజైన్ కూడా చేయించి ఫండ్స్ కూడా రిలీజ్ చేయకుండా ఈలోపు ఆయన ప్రభుత్వం పడిపోవడం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు కూడా మేము మరలా దళిత మహాసభ మరలా ఉద్యమం చేసాం, మరలా సాధించాం. ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ, అంబేద్కర్ వాదులు, ప్రజా సంఘాలు, అంబేద్కర్ యువజన సంఘాలు అందరం కలిసి అది సాధించగలిగాం. దళిత మహాసభ నాయకత్వం పద్మారావు గారి నాయకత్వంలో మరి విజయవాడలో ఆ మైదానంలో మేము పీడబ్ల్యూడి గ్రౌండ్లో ఇది సాధించగలిగాం. దీన్ని ఈ రోజున మేము ఆ రోజు దానికి ఒక పేరు పెట్టాం. ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ పేరు పెట్టింది self respect of statue అని. అది దళిత మహాసభ పెట్టినటువంటి పేరు. ఈ రోజున ఆయన ఒక పేరు పెట్టేసి దాన్ని ఆవిష్కరించారు. అక్కడ బొమ్మ ఆవిష్కరించడం అంటే అది రాతి బొమ్మ కాదు. అది అక్కడ బొమ్మ ఆవిష్కరించడం అంటే ఒక జ్ఞానాన్ని ఆవిష్కరించినట్టు, అక్కడ బొమ్మ ఆవిష్కరించడం అంటే ఒక విజ్ఞానాన్ని ఆవిష్కరించినట్టు, అక్కడ బొమ్మ ఆవిష్కరించడం అంటే పేద బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఆత్మ గౌరవానికి అది శకనం, స్త్రీలకి స్త్రీల హక్కులకు శకనం అది. ఎవరైతే అణగారినటువంటి ప్రజలు ఉన్నారో భారతదేశంలో వాళ్ళ హక్కులు మరి వాళ్ళ హక్కుల కోసం పోరాడినటువంటి ఆయన బొమ్మ అక్కడ ఉందంటే ఆయన వైపు చూసినప్పుడు ఖచ్చితంగా హక్కులు గుర్తు రావాలి, ఆయన యొక్క పోరాటం గుర్తు రావాలి. దానికి సింబల్గా అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ పెట్టడం జరిగింది. అయితే ఈ రోజున మరి ఎవరో మూకలు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీయా ఇంకో పార్టీయా ఇంకో పార్టీయా కాదు, ఎవడైనా సరే అసలు ఆ విగ్రహం, అసలు ఆ క్యాంపస్లోకి, ఆ గ్రౌండ్లోకి, ఆ శిల్పం దగ్గరికి వెళ్ళటం అనేటువంటిది చాలా నేరం, చాలా దారుణం. అది వాడు ఏ పార్టీ వాడైనా, వాడు ఎవడు చేశాడో ఏమిటో దాని మీద కమిషన్ వేయండి. అసలు వాడు సుత్తులు తీసుకెళ్ళాడా, గొడ్డలు తీసుకెళ్ళాడా, బాంబులు తీసుకెళ్ళాడా, ఇవన్నీ కాదు. ముందు అక్కడికి వెళ్ళి ఆ మహాశిల్పం అనేటువంటి బోర్డును పగలగొట్టడం. అది మీ పార్టీ విషయాలు ఉంటే పార్టీ విషయాలు అనేకమైన చేసుకోండి, మాకు సంబంధం లేదు. అసలు స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి స్టాచ్యూ గ్రౌండ్లో సుత్తితో దెబ్బేశారు అంటే అది భారత రాజ్యాంగం మీద దెబ్బేసినట్లు లెక్క, భారత ప్రజల మీద దెబ్బేసినట్లు లెక్క, అది ఆత్మ గౌరవం మీద దెబ్బేసినట్లు లెక్క. ఎవరైతే దళితులు ఆరాధ్య దైవంగా కొలుస్తున్నారో అంబేద్కర్ మనసు మీద దెబ్బేసినట్లు లెక్క. దీన్ని వెంటనే ఇప్పుడున్నటువంటి పాలక వర్గం ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో దళిత ఉమెన్ ఈరోజు హోమ్ మినిస్టర్గా ఉంది. ఆమె ఈరోజు హోమ్ మినిస్టర్గా ఉంది అంటే ఆయన ఇచ్చినటువంటి రిజర్వేషనే, ఆయన ఇచ్చినటువంటి, ఆయన పెట్టినటువంటి భిక్షే. అలాంటి వాడి విగ్రహం దగ్గర సుత్తులు గొడ్డలు మొత్తం తీసుకెళ్ళిపోయి దాడి చేశారు అంటే హోమ్ మినిస్టర్ రాజీనామా చేయాలి, లేదా ముద్దాయిలు ఎవరో తెలుసుకొని వాళ్ళు ఇమ్మీడియట్గా అరెస్ట్ అన్నా చేయాలి. మరలా ఇలాంటివి కానీ జరిగితే, ఇలాంటి పరిణామాలు కానీ జరిగితే దీనికి బాధ్యత మీ గవర్నమెంటే వహించాల్సి వస్తుంది, ఇప్పుడున్న ప్రభుత్వమే వహించాల్సి వస్తుంది. మీరు దీన్ని కులంగా చూడొద్దు. ఇక్కడ అంబేద్కర్ అంటే చుట్టుపక్కల మైదానం చుట్టుపక్కల ఉన్నటువంటి సామాజిక కులం ఏదైతే ఉందో ఆ కులాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని కానీ పరిపాలన చేస్తే ఇది ఒక ఖచ్చితంగా దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఎవరైతే అంబేద్కర్ ఓటిచ్చాడో ఓటిచ్చిన వాళ్ళందరూ కూడా అడ్డం తిరిగి ప్రజాస్వామ్యవాదులు కూడా ఉద్యమించవలసినటువంటి అవసరం వస్తుంది. దీనికి అవసరమైతే ఈ తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళే కానీ అయ్యుంటే, వాళ్ళే కానీ ఇది కానీ చేసి ఉంటే ఖచ్చితంగా ఎస్సీల చేత, ఎస్టీల చేత, బీసీల చేత వాళ్ళు పక్కన కూర్చొని దీన్ని చేయించినటువంటి వాతావరణం అక్కడ కనిపిస్తూ ఉంది. ఓ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నాయకులారా, మీరందరూ గమనించండి. అంబేద్కర్ మీద దెబ్బడిందంటే అంబేద్కర్ అసలు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రహరీ గోడ మీద దెబ్బడ్డా కూడా అది అంబేద్కర్ ఆలోచన విధానం మీద దెబ్బడ్డట్లు లెక్క. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఏదో అక్షరాలు తీసేశారు అనుకుంటే కుదరదు. అక్షరం తీసేయటం అంటేనే చాలా తప్పు. కరెంటు తీసేశారు, కరెంటు లేదు, కరెంటు మొత్తం అది ఒక పెద్ద బాబ్రీ మసీదుని పగలగొట్టినట్టు చుట్టూ పోలీసు మోహన పెట్టి చుట్టూ కరెంటులు తీసేసి ఒక పథకం ప్రకారం మరి అక్కడ దాంట్లోకి వెళ్ళిపోయి అక్కడ సిబ్బందిని బయటికి పంపించేసి చేయటం అనేటువంటిది ఇది పథకం ప్రకారం చేశారు. దీంట్లో ప్రభుత్వం యొక్క బాధ్యత ఉంది. ఈ ముద్దాయిని అరెస్ట్ చేయాలి ఖచ్చితంగా. వాడు ఎంత అయినా సరే అరెస్ట్ చేసినప్పుడే మీరు ప్రజాస్వామ్యవాదులు అవుతారు. మీ పార్టీలు గొడవలు ఉంటే మీ విధ్వంసాలు చేసుకోండి, మీ తంటాలు మీరు పడండి, మీ బాధలు మీరు పడండి, మాకు సంబంధం లేదు. అంబేద్కర్ జోలికి వచ్చినా, అంబేద్కర్ దగ్గరికి మీరు వచ్చినా, అసలు ఈ రోజున శూద్రులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాడు అంటే, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయ్యాడంటే శూద్రులకు బాబాసాహెబ్ ఇచ్చినటువంటి ఆ ఓటు హక్కు వల్లే మీరు అయ్యారు తప్ప గాంధీ ఇచ్చిందో, స్వతంత్రవాదులు ఇచ్చిందో, లేకపోతే ఇందిరాగాంధీ ఇచ్చిందో, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఇచ్చింది కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరైతే ఉన్నాడో ఆయన శూద్రులకు ఓటు హక్కు కావాలని చెప్పి తీసుకురాబట్టే ఈరోజు మీరు ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు అయ్యారు, మీ క్యాబినెట్ ఏర్పడిందని చెప్పి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాంటి మహనీయుడి నీడనుండాల్సిన మీరు అలాంటి మహనీయుడి నీడను తొలగించాలని, అలాంటి మహనీయుడి మీద దాడి చేయాలని మీరు కానీ ప్రయత్నం చేస్తే మీరు ద్రోహులు అవుతారు, మీరు చరిత్రహీనులు అవుతారని చెప్పి హెచ్చరిస్తూ, ఇలాంటి ఇంకొకసారి కానీ జరిగితే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల ఆగ్రహానికి మీరు ఖచ్చితంగా గురి అవ్వాల్సి వచ్చిందని చెప్పి మీకు హెచ్చరిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.